నా పేరు భాగ్యలక్ష్మి. నేను ఇందిరమ్మ కాలనీలో నివసిస్తున్నాను. దాదాపుగా 3 సంవత్సరాల పైగా ఇక్కడ ఉంటున్నాను. ఇంతకుముందు రేకుల షెడ్ ఉండింది. కానీ ఏదో మా ఆయన కష్టపడింది అంతో ఇంతో కూడబెట్టుకొని మొన్న అంతా పీకేసుకొని గునాది వేసుకోవడం జరిగింది. ఈరోజు ఈ గోపాల్ రెడ్డి లక్ష్మీదేవి అనే ఫ్లాట్ అతనికి ఎంఆర్ఓ మేడం గారు ఫుల్ పవర్ ఇచ్చేసి ఈ రోజు నా గునాది కూల్చివేయడం జరిగింది. నేను ఇంటి గుత్తాలతో సహా కట్టుకుంటున్నాను. కాబట్టి నాకు న్యాయం చేయాలని కోరుకుంటూ.
పవర్ ఇచ్చారంటున్నారు, ఎందుకు ఇచ్చారమ్మా? వాళ్ళ ఏమైనా పట్టాలు ఉన్నాయా?
వాళ్ళు అంతా క్యాస్ట్ ఒకటే అనేసి, వాళ్ళు రెడ్డిస్ అనేసి, నేను నా స్టాఫ్ నేను న్యాయం చేసుకోవాలి కదా, నీకు ఎన్ని గట్స్ ఉంటే నువ్వు వేసుకుంటావు అని అడుగుతుంది.
ఇప్పుడు మీరున్నటువంటి ప్లాట్ నెంబర్ ఎంత?
66 ఫ్లాట్ ఇది.
66.
66.
వారు గోపాల్ రెడ్డి ఎంత?
74 ఫ్లాట్. అది కూడా నేను తీయించడం జరిగింది. 74 ఫ్లాట్ వాళ్ళది. ఈ అక్రమాలు ఎవరు మాట్లాడే వాళ్ళు లేరా?
అంటే వాళ్ళకి ఇదే ఇందిరమ్మ కాలనీలో ఇచ్చారమ్మా గోపాల్ రెడ్డి వాళ్ళకి?
జగనన్న కాలనీ అది.
జగనన్న కాలనీ.
ఇందిరమ్మ కాలనీలోనే వాళ్ళు కుట్రలు కుతంత్రాలు చేసుకొని ఇందిరమ్మ కాలనీలో ఉండేవన్నీ ధ్వంసం చేసి జగనన్న పట్టాలు ఇచ్చారు. కానీ కాకపోతే జగనన్న కాలనీలోటివి ఈ రోజు కొన్ని వేలవన్నీ మేము బయటికి తీసుకొస్తాము. అది మా చేత అవుతుంది. ఒకటే ఎంఆర్ఓ మేడం గారు, మీ ఇళ్ళ చేత ఏమి
వచ్చినారు అంటున్నారు. ఏమిటితో కూల్చారమ్మా?
జేసీబీ తెచ్చారండి. జేసీబీ.
ఎవరమ్మా ఇది కూల్చింది?
గోపాల్ రెడ్డి వాళ్ళ అల్లుడు, ఆమె వచ్చేసి విఆర్ఓ అంట ఆయన కూతురు. వాళ్ళు స్టాఫ్ ఒకటే మేము అని వాళ్ళు ఎంఆర్ఓ మేడం గారు అన్నది నాతో అన్నారు వాళ్ళు.
మీకు ఏమైనా నోటీసులు పంపించారమ్మా?
ఏమీ లేదు. నేను కోర్టుకి వెళ్ళాను, నోటీసులు కోర్టుకి నేను చట్టపరంగా వెళ్ళి నేను పంపించడం జరిగింది. కానీ వాళ్ళు దీన్ని ఏం పట్టించుకోకుండా ఈ రోజు వచ్చి కూల్చి మేము లేకుండా సమయంలో చూసి కూల్చేసినారు.
ఎంఆర్ఓ గారు కూల్చడానికి పంపించేటప్పుడు బోత్ పార్టీలకి ఏమైనా నోటీసులు పెట్టారా?
ఏం లేదు వాళ్ళు.
ఇక్కడ డిపార్ట్మెంట్ కూడా వచ్చి కూల్చింది.
అవును, ఆయన ఎవరో భీమ్లా సుగాల్ నాయక్ అంట ఆయన. మేము ఫోన్ చేసి ఆయనకి రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. మేము వచ్చేదాకా మీరు ఆగండి సార్ అని కూడా చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు వినలేదు. మేము లేని పక్షాన ఇలా చేసి పోయినారు వాళ్ళు. మీరేమన్నా కలెక్టర్ దగ్గర పోతారా పోండి అని చెప్తున్నారు వాళ్ళు.
కలెక్టర్ ఆర్డీ పోతావా?
ఎస్పీ చెప్తావా, ఎవరి దగ్గర పోయి చెప్పుకుంటావా చెప్పుకోపో అంటున్నారు వాళ్ళు.
మరి ఇప్పుడు ఏం చేయాలనుకున్నారు మీరు?
నాకు ఇటువంటి పరిస్థితి రావడానికి కారణమైన ఈ ఎంఆర్ఓ మేడము, అలాగే ఆ పోలీస్ వాళ్ళు ఎవరు ఏం పేరు భీమ్లా నాయక్ అంట వాళ్ళు నాకు ఈ నష్టపరిహారము నా గునాది ఎలా ఉందో అలా తీర్చిదిద్దేంత వరకు నేను నిద్రపోనని చెప్తాను.
రామారావు. భీమ్లా.
ఈ రోజుకి మేము చావనైనా చేస్తాను.
కావాలని చెప్తారు.
రేపే అది కూడా జరిగేది, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరే జరుగుతుంది.